హాయ్ అండి, ఈరోజు అయితే కరెంట్ అయితే లేదు అసలు. మిషన్కి అంతా ఈరోజు అయితే రెస్ట్ వచ్చేసింది. అంటే నేను చీకట్లో లేసి కుట్టానులేండి, అంటే అర్జెంటుగా ఉంటే ఒక రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేసాను. సో చూపిస్తారా అండి, నేను కటింగ్ అయితే చేసేసాను అనమాట. అంటే ఇంక ఈరోజు కరెంట్ లేదు కదా, కటింగ్ మాత్రం చేసుకున్నాను కొన్ని డ్రెస్సులు, అలాగే వచ్చేసి బ్లౌజెస్ అందుకు కటింగ్ అయితే చేసుకున్నాను. వీలైనంత వరకు కూడా వీడియోస్ అనేవి షూట్ చేసి పెట్టుకున్నాను. సో ఏమంటే కరెంట్ లేనందుకు ఎక్కువ ఇంటి దగ్గర ఉండటం వల్ల నేను డైరెక్ట్గా వాయిస్ అనేది ఇవ్వలేదండి, వాయిస్ ఇవ్వలేకపోయాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అంటే ఖాళీ టైం ఉన్నప్పుడు వాటికి వాయిస్ ఓవర్లు ఇచ్చేసి మళ్ళీ అప్లోడ్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడు చూడండి, అసలు కరెంట్ లేక మిషన్కి అయితే ఫుల్ రెస్ట్ అయిపోయింది అనమాట. మామూలుగా అంటే జిగ్జా మిషన్కి కరెంట్ ఉంటేనే పనిచేస్తుంది. ఇది జాక్ ఎఫ్ ఫైవ్ అనమాట, కరెంట్ ఉంటేనే పనిచేస్తుంది. అంటే ఇవి జాక్ ఎఫ్ ఫోర్ అయినా ఏ మిషన్స్ అయినా ఖచ్చితంగా, అంటే మామూలు చిన్న మిషన్స్ వాటైతే కనుక కరెంట్ లేకపోయినా తొక్కొచ్చు. నా కాడ ఆల్రెడీ ఉంది ఒకటి మెరిట్ మిషన్, పెద్ద మిషన్ అది కూడాను ఉంది. కానీ దాంతో ఇంకా ఇది తొక్కి అది తొక్కాలంటే ఇంట్రెస్ట్ అనేది రావట్లేదండి. సో ఇంక ఎలాగో కటింగ్ కటింగ్ చేసుకునేటివి ఉన్నాయి కదా, సో కట్ చేసుకుందాం అనేసి అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. సో ఇదంతా మొత్తం కటింగ్ చేసినటువంటి వల్ల ఇక్కడనే ఉన్నాయండి. సో వల్ల నేను కటింగ్ చేసినట్టు కూడా మొత్తం చూపిస్తాను. సో ఓకే అండి, ఇంక ఇప్పటి నుంచి ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, అలాగే టైలరింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒకసారి అయితే కనుక మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే మంచి మంచి వీడియోస్ అంటే యూజ్ఫుల్ అయ్యేలాగా, అంటే చాలా చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్, అలాగే డ్రెస్సులు ప్రతిదీ మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి నేను కటింగ్ చేసినటువంటి చూపిస్తాను, పదండి. కరెంట్ లేదు, ఇవల్ల కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చీకట్లు వేసి కుట్టాను చెప్పాను కదా, చీకట్లు వేసి రెండు జాకెట్లు అయితే కుట్టానండి. రెండు జాకెట్లు కుట్టేసి ఇంకా మూడో జాకెట్ కుడుతుండగానే కరెంట్ అయితే పోయిందనమాట. నేను ఇక్కడ స్టాప్ చేసేసాను. అంటే జాంకులు వస్తుంది పోతుంది, మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి వస్తూ పోతూ ఉంది కరెంట్ అయితే. కానీ వస్తే కుడదాము అనేసి అయితే ఇది ఎత్తి పెట్టలేదండి, అలాగే పెట్టేసి ఉన్నాను. సో వీటిని అయితే కుట్టేయాలి. అలాగే వచ్చేసి ఇదిగోండి కట్ చేసినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి డిజైన్ జాకెట్, ఇది కూడా మీకు వీడియో అయితే తీశాను. రేపు కానీ లేదంటే ఈరోజు కరెంట్ లేదు కదా, మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఏమైనా ఇచ్చుకుంటాను. సో వీడియోస్ అయితే తీసుకున్నానండి, కానీ ఏంటంటే కస్టమర్స్ ఈరోజు ఇంటి ఇంకా కరెంట్ లేనందుకు అందరు ఇంటి దగ్గరే ఉన్నారు. మా సైడ్ అయితే ఇంకా ఎక్కువ బండలు పాలిష్ పట్టే మిషన్లు ఉంటాయి. సో వాటికి కరెంట్ ఉంటేనే అనమాట పనిచేసేది. ఇంక ఇవల్ల కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బయట కూడా ఉన్నాయండి, కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీసి పెట్టేసుకున్నాను. సో చూడండి, ఇంక ఇవల్ల బ్లౌజెస్ ఇంక ఇది అయితే ఇప్పుడు కట్ చేయాలి, ఇది కూడా కట్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి లైనింగ్ వేరేది ఇచ్చారు, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదనమాట. సో వీటిని కూడా ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటాను. ఓకే అండి, ఇదనమాట ఇట్లా ఉంది మన మొత్తం. ఇంకా ఉన్నాయి కటింగ్ చేసినటివి, ఇది ఇక్కడ ఒకటి ఉంది. సో ఇదంతా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఒకటి పెట్టేసాను అనమాట. ఇది ఏంటంటే లైనింగ్ చాలా అంటే చాలా చాలా జారిపోయే క్లాత్ అనమాట ఇది. సో చూడాలి, కటింగ్ లైనింగ్ అయితే కటింగ్ చేశాను కానీ ఇంకా అలసట వచ్చినట్టుంటే కొద్దిసేపు, అంటే చీకట్లో వేసాను కదా, అలసట వచ్చినట్టుంటే కొద్దిసేపు పోయి పనుకున్నాను అనమాట. కటింగ్ చేసేది స్టాప్ చేసి ఓన్లీ లైనింగ్ ఒకటి కట్ చేశాను, ఈ బ్లౌజ్ పీస్ ఒకటి కట్ చేయలేదనమాట. సో ఇంకా ఇది కూడా కట్ చేసుకుంటాను ఇప్పుడు. సో ఈడ ఒకటి ఉందనమాట, మీకు ఇక్కడ కనిపించదు, అక్కడ ఒకటి ఉంది బ్లౌజ్ కటింగ్ చేసినది. సో ఇంక ఇప్పుడు వచ్చేసి కొన్ని నిన్న కుట్టినటువంటి బ్లౌజ్లకి కొన్ని హెమ్మింగ్ హుక్స్లు అయితే పెట్టినాను, కానీ హెమ్మింగ్లు అయితే చేయలేదు. సో వాటిని అయితే ఇప్పుడు హెమ్మింగ్ కావాలా చేసేసుకుంటానండి. సో జిగ్జాగ్ మిషన్ కూడా పెట్టుకునేది ఉంది. కరెంట్ వస్తే జిగ్జాగ్ మిషన్ కూడా నేను మిషన్ పెట్ట అంటే జిగ్జాగ్ మిషన్ కూడా మోటరే పెట్టేసుకున్నాను అనమాట. అది వచ్చేసి జిగ్జాగ్ మిషను, అది వచ్చేసి మెరిట్ మిషను. సో కరెంట్ లేనప్పుడు, ఇప్పుడు అర్జెంట్ బ్లౌజెస్ వచ్చినప్పుడు కరెంట్ లేనప్పుడు ఆ మిషన్ మీద కుట్టాలని నేను ఆ మిషన్ అయితే పెట్టుకున్నాను. కానీ ఆ మిషన్ మీద అయితే అస్సలు కుట్టట్లేదండి. ఎప్పుడన్నా అంటే అర్జెంట్ అంటే ఇంకా మరీ అర్జెంటు ఉంటుంది చూడండి, అంటే సగం కుడుతుండగా ఆగిపోయి ఉంటుంది కదా, అప్పుడు ఒకవేళ అర్జెంట్ చాలా అర్జెంట్ అన్నప్పుడు అదైతే కుట్టేస్తాను, దాని మీద ఇంకా వెళ్తానండి ఆ మిషన్ మీదకి అయితే. కానీ ఇంక ఈరోజు అయితే అన్ని కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. కరెంట్ వస్తే దాదాపు వంట చేసి ఇంకా ఎంతన్నా టైం కానివ్వండి. ఇప్పటికైతే మ్యాక్సిమం టైం వచ్చేసి ఐదేమో అవుతుంది టైము, సాయంత్రం ఐదేమో అవుతుంది. సో ఇంకా వంట చేసేసి పిల్లలు వచ్చి పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలు హోంవర్క్ చేయించి వంట చేయించేసి, ఎటా రేపు హాలిడే కదా, తొలి ఏకాదశి పండుగ ఉంది రేపు. సో కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి, ఇంకా వర్క్లల్లా కంప్లీట్ చేసుకొని కరెంట్ వస్తే ఒక రెండు బ్లౌజెస్ కానీ కుడతానండి. చెప్ప అంటే మా ఊర్లో వాళ్ళకు కూడా తెలుసు కదా కరెంట్ లేకుంటే మిషన్ పనిచేయదనేసి. సో వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఆల్రెడీ ఫోన్స్ వచ్చినాయి అనమాట. సో కుట్టినావక్క కుట్టినావక్క అంటే కరెంట్ లేదు, నేను నైట్ కానీ కుడతాను వీలైతే, లేదంటే కనుక రేపు కొంచెం నా ఇంట్లో పని అయిపోయిన తర్వాత కుట్టిస్తాననేసి అయితే చెప్పాను అనమాట. సో చూడాలి నైట్ కుడతానో కుట్టనో. అంటే ఈ మధ్య మా హస్బెండ్ కుట్టట్లేదండి, అంటే కుట్టనివ్వట్లేదు నైట్ పూట. లేదంటే కనుక ఇంతకుముందుకు నేను నైట్ పూట కూడా కుట్టేదాన్ని, కానీ ఇప్పుడు కుట్ కుట్టనివ్వటం లేదు. సో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేసి కొంచెం నేను కూడా చాలా డల్ అయిపోయాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇంకా మిషన్ నైట్ పూట అయితే కుట్టట్లేదు. సో ఎప్పుడన్నా లేచి కుట్టాలి అంటే కనుక చీకట్లోనే కుడుతున్నానండి. అంటే నాలుగు మ్యాక్సిమం నాలుగు ఐదుకు అట్లా లేసి కుట్టి మళ్ళీ ఇంట్లో పనులల్లో చేసుకుని మళ్ళీ టెన్కి అయితే స్టార్ట్ చేస్తున్నాను మిషన్. ఒకసారి అర్జెంట్ బ్లౌజ్ ఉంటే టెన్ కూడా వరకు కూడా ఉన్నానండి. ఫాస్ట్గా వచ్చేసి కుట్టయితే వేసేస్తుంటాను, కుట్టేస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye bye.